అందరికీ నిన్నెరుగ తరమా అమ్మా, సకల లోకాల నేలు లలితాంబికాదేవి, అందరికీ నిన్నెరుగ తరమా. ఓం శ్రీ మాత్రే నమః. హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaaschannel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, సొంత ఇల్లు కోసమైనా, అలాగే కళ్యాణం, ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా, ఆడవాళ్ళకి సంబంధించిన ఎలాంటి కోరికలైనా తీరగలిగే అద్భుతమైన శక్తివంతమైన పూజా విధానం అదే లలితాంబికా దేవత పూజా విధానం. మనం ఇది 9 పౌర్ణమిలో కానీ లేదంటే 9 శుక్రవారాలు కానీ చేసుకున్నట్లయితే చాలా చాలా అద్భుతమైన ఫలితం కలుగుతుంది. సో ఈ పూజా విధానంలో కొన్ని నియమాలు, మడి అన్నీ కూడా పాటించాలి. అలా పాటించినట్లయితే అద్భుతమైన ఫలితం అనేది కలుగుతుంది, కలిగి తీరుతుంది, అందులో సందేహమే లేదు. మన పూజా విధానము, భక్తి, మనం పాటించే నియమాలు, లలితాదేవికి సంబంధించి ఖచ్చితంగా కొన్ని నియమాలు అనేది పాటించినట్లయితే అమోఘమే, ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదు. మార్నింగ్ మనం వేకవజామునే నిద్రలేచి ఇంటి ముందంతా కూడా కల్లాపు చల్లి ముగ్గులు పెట్టుకొని ముందు రోజే కూడా పూజకు అన్నీ సిద్ధం చేసుకోవాలి. మనకి పూజ అనేది ముందు రోజు నుంచినే మనము ఎన్ని ఏర్పాట్లు అనేది చేస్తామో అదన్నీ కూడా మనం భక్తికి సంబంధించినదే, అవన్నీ కూడా మనకి పూజా ఫలితానికి సంబంధించినవే. ఇక కలశ స్థాపన చేసే ఇంట్లో ఎప్పుడూ ఇలా ఒక దీపం వెలుగుతూ ఉంటే కామాక్షి దీపం చాలా చాలా మంచిది. సో ఏ దీపమైనా కూడా ఎప్పుడూ ఒక దీపం వెలుగుతూ ఉంటే ఇంట్లో మంచిది, శుభంగా భావించవచ్చు అలా అన్నమాట. ఇక మనము చేయబోయే అమ్మవారి పూజలో ముందు రోజే కలశ స్థాపన చేస్తాము అంటే పూజా మందిరం అన్నీ కూడా ముందు రోజే అన్నీ క్లీన్ చేసుకోవాలి. మీరు శుక్రవారాల్లో చేసినట్లయితే గురువారం అన్నీ కూడా క్లీనింగ్ చేసుకుని అర్లీ మార్నింగ్కి అన్నీ సిద్ధం చేసుకోవాలి. మనం కలశ స్థాపన ముందు రోజే క్లీన్ చేసుకుంటే కూడా స్థాపన మాత్రం మార్నింగ్ టైంలో నెక్స్ట్ డే శుక్రవారం రోజునే అర్లీ మార్నింగ్ సూర్యోదయానికి ముందు కలశ స్థాపన అనేది చేసేస్తే ఇంకా మంచిది. మనం సమయం ఏంటి, ఏ సమయంలో అమ్మవారిని పూజిస్తే చాలా చాలా శుభప్రదం అంటే, మీరు ఒక దీక్షలాగా చేస్తున్నారు, ఒక కోరిక మీద చేస్తున్నారు అంటే ఒక దీక్ష నియమాలు అనేది తప్పనిసరిగా పాటించాలి. ఓకేనా? సో దానికి మనము ముందు రోజు అన్నీ కూడా సిద్ధం చేసుకొని శుక్రవారం మడి కట్టుకొని, అంటే మనం నార్మల్గా డైలీ వాడే బట్టలు కాకుండా మనం నార్మల్గా మడి ఉంచుకునే శారీసే వేరుగా ఉంటాయి. అంటే అది నార్మల్గా భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండే సమయంలో కానీ లేదా ఏదైనా పీరియడ్స్ టైంలో కానీ అలాంటి సమయాల్లో వాడకుండా పూజకు మాత్రమే కొన్ని, అంటే మనం ఇలా ప్రత్యేకంగా ఒక దీక్షతో పూజ చేసేటప్పుడు వాటిని వస్త్రాలు వేరుగా ఉంచుకొని ఆ వస్త్రాలతో పూజ చేసుకోవాలి. అలాగే lalithadevi పూజ అనేది మనకి అపరూపంగా ఫలితం 100% దక్కాలి అని కోరుకునే ప్రతి ఒక్కరూ కూడా నియమాలు అనేది తప్పనిసరిగా పాటించాలి. మీరు వరుస క్రమంలో 9 శుక్రవారాలు చేసేలాగా ఉంటే మనకి ఆ 9 శుక్రవారాలు అయ్యేంత వరకు కూడా నాన్ వెజ్ అనేది ఇంట్లో వండకూడదు. ఎవరైతే ఈ వ్రత దీక్షను పాటిస్తున్నారో వాళ్ళు తినకూడదు. ఇంకా ఇంట్లో ఉన్న వాళ్ళు తినాలి అనుకుంటే బయట తినొచ్చు, అంతేగాని ఇంట్లో వండకూడదు, మీ చేతులతో చేసి వాళ్ళకి వడ్డించకూడదు. ఈ నియమం అనేది ఏదైనా కూడా నాన్ వెజ్ తినకుండా ఉన్న సమయంలో చేసే పూజలో అద్భుతమైన ఫలితాన్ని తప్పకుండా కలిగిస్తుంది. అందుకే మనకి చాతుర్మాస దీక్షలో అన్ని వ్రతాలు నోములు అన్నీ కూడా వస్తూ ఉంటాయి. ఆ సమయంలో కూడా మనం ఇలాంటి వ్రతాలు చేస్తే ఈజీగా చేసుకోవచ్చు. ఓకేనా? సో ఇప్పుడు సొంత ఇల్లు కోసం ఎవరైనా మాకు ఎన్ని పూజలు చేసినా మాకు గృహం కలిసి రాలేదు, ఇంకేదైనా సంతానం కానీ పుత్ర సంతానం కానీ ఏదైనా కూడా ఆడవాళ్ళకి సంబంధించినది, అది కూడా మనకి ధర్మపరమైన ఎలాంటి కోరికలైనా కోరుకోవచ్చు. ఇంకా లలితాంబికా దేవతకు మనం మణిద్వీప వర్ణన పూజ అనేది కూడా చేస్తూ ఉంటారు. మీరు అలా అయినా చేసుకోవచ్చు, లేదా ఇలా అయినా సింపుల్గా ఇక్కడ పారాయణ అనేది lalithadevi సహస్రనామాలు పారాయణ చేస్తాం కదా, అది ఇక్కడ విశేషంగా చేసుకోవాలి. ప్రతి వారము కూడా మీరు నిత్య కలశ స్థాపన చేసే అలవాటు ఉంటే ఆ కలశమే సరిపోతుంది. ఓకేనా? లేదు అంటే మీరు వేరుగా కలశ స్థాపన పండగలకు మాత్రం పెడతాము అనుకునే వాళ్ళందరూ ఆ రోజున కలశ స్థాపన వేరుగా స్థాపన చేసి ఆ రోజు శుక్రవారం అయితే ఆ రోజు కాకుండా నెక్స్ట్ డే కలశాన్ని కదిలించి తీసేయవచ్చు. ఓకేనా? మీరు అంటే విశేషంగా చేసుకునే వాళ్ళందరూ నిత్య కలశం అయితే దాంట్లోనే చేసుకోవచ్చు ఆ కలశాన్నే. ఇంకా మనము అన్ని వారాలు అయ్యే వరకు నియమాలు కూడా పాటిస్తాం కాబట్టి మనం నిస్సందేహంగా ఆ కలశాన్ని అపురూపంగా చేసుకోవచ్చు. ఇంకా మీకు దగ్గర అమ్మవారి విగ్రహాలు, వినాయకుని విగ్రహం, ఇంకా శివలింగం ఉన్నట్లయితే ఇంకో విషయం తెలుసా, లలితా సహస్రనామాలు చదివే ముందు కానీ లేదా లక్ష్మీదేవికి సంబంధించిన స్తోత్రపారాయణ చేసే ముందు కానీ వాళ్ళ భర్తలకు సంబంధించిన స్తోత్రపారాయణ పూజ చేసేసి తర్వాత మనం అమ్మవార్లకు చేసినట్లయితే అమ్మవార్లు ఇంకా ప్రీతి చెందుతారంట. ఇది పెద్దవాళ్ళు చెప్పే మాట, నేను కూడా అలాగే పాటిస్తాను. సో మీరు కూడా పాటించడానికి ట్రై చేయండి. అంటే విశేషంగా ఫలితం కలగాలి అని కోరుకునే వాళ్ళందరూ కూడా ఇది నేనైతే డైలీ చేసుకునే అభిషేకం, ప్రతిరోజు చేసుకునే అభిషేకము. ఇంకా శివలింగం ఉంది కదా, అలాగే ప్రత్యేకంగా పూజ చేసే సమయాల్లో అంతా కూడా 5 ఒత్తుల దీపాలని వెలిగించుకోండి. ఇక్కడ lalithadeviకి సంబంధించి బెల్లంతో చేసిన పానకం మీరు మట్టి పాత్రలో కానీ లేదా వెండి కానీ ఇలాంటి పాత్రల్లో అమ్మవారికి నివేదన చేసినట్లయితే చాలా మంచిది.
బెల్లంతో కలిపిన గుడాన్నం, బెల్లంతో అన్నం చేస్తారు కదా, అది కూడా అమ్మవారికి చాలా ప్రీతికరము. లేదంటే క్షీరాన్నము పాయసం చేస్తాం కదా, ఆ పాయసాన్ని కూడా అమ్మవారికి నివేదన చేసినట్లయితే చాలా ముఖ్యం. మీరు ప్రతి వారము చేసుకునే వాళ్ళు అవి ఎంత చేయలేము, మేము జాబులు చేస్తూ ఉంటాము, ఇంకా వేరే ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనుకునే వాళ్ళందరూ కూడా ఇలా మనం చక్కగా పానకాన్ని కూడా అమ్మవారికి నివేదన చేసి పూజించుకోవచ్చు. ఇక్కడ భక్తి, శ్రద్ధ, నమ్మకం అనేది చాలా ఇంపార్టెంట్. ఓకేనా? శక్తి కొద్దీ భక్తి, భక్తి కొద్దీ ముక్తి అని చెప్పారు, అలా అన్నమాట. ఇంకా మనం పూజా విధానంలో లలితా సహస్రనామ స్తోత్ర పారాయణ చేసేటప్పుడు విశేషంగా మనలోని పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, పంచభూతాలు, మనసు ఇవన్నీ కూడా 16 అవుతుంది. ఈ 16ంటిని షోడశోపచారాలుగా అమ్మవారికి సమర్పించడమే షోడశోపచార పూజ. సో అమ్మవారిని 16 ఉపచారాలతో పూజించుకోవాలి శక్తి కొద్దీ. సమయం మనకి మార్నింగ్ అయితే 5 to 8 లోపల, 5 గంటల నుంచి 8 గంటల లోపల ప్రాతకాల సమయంలో పూజ కంప్లీట్ అయిపోవాలి. ఒక లేదు మీరు సాయంత్రం వరకు ఉపవాస దీక్ష ఉండి చేసుకుంటామన్నట్లయితే సాయంత్రం కూడా అదే టైం 5 గంటల నుంచి 8 గంటల లోపల పూజా ప్రాసెస్ అనేది కంప్లీట్ అయిపోవాలి. మడికట్టు వస్త్రాలని వేరుగా ఉంచుకొని పూజ చేయాలి. మీకు ఖచ్చితంగా ఫలితం దక్కాలి అని కోరుకునే వాళ్ళందరూ నియమాన్ని తప్పకుండా పాటించాలి. అలాగే ఆ ముందు రోజు ఆ రోజు బ్రహ్మచర్యాన్ని పాటించాలి. ఉల్లి వెల్లుల్లి లేని ఫుడ్ని తీసుకోవచ్చు పూజ అనంతరం, లేదా అమ్మవారికి నివేదించిన పాయసం ఇవన్నీ కూడా స్వీకరించవచ్చు. ఇవి మనము పాటించాల్సిన నియమాలు. ఇంకా పువ్వులైతే మీకు ఎన్ని రకాలు దొరికితే అన్ని రకాలు, మేము లేదంటే కనీసం 3 రకాలైన ఒక్క రకంతో కూడా కేవలం మందారం పుష్పాలు ఎన్ని దొరికినా అన్ని పుష్పాలతో అమ్మవారికి అత్యంత ప్రీతికరమైనవి ఎర్ర మందారాలు. సో వాటితో కూడా అమ్మవారిని పూజించవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే మనము ఏదో మనసు ప్రశాంతం లేకుండా ఎక్కడో మనసు ఉంచుకొని దుఃఖంతోనో బాధతోనో వ్యసనంతోనో మైండ్ అమ్మవారి మీద ఉంచకుండా పూజ చేసుకున్నా కూడా అలాంటి పూజకు కూడా ఫలితం అనేది పెద్దగా ఉండదు. మనసు అమ్మవారిపైనే ఉండాలి. మనకి ఉన్న బాధలు కష్టాలన్నీ కూడా పూజా మందిరం వెలుపలే వదిలేయాలి. పూజా మందిరంలో అడుగుపెట్టి అమ్మవారి పూజలో కూర్చున్న తర్వాత సర్వస్వం అమ్మే, అమ్మ మీద భారం వేసి మనం పూజ అనేది ఇంకా అమ్మవారి పూజలో సుగంధ పరిమళమైన పుష్పాలు, జవ్వాదు కలిపిన కుంకుమతో అర్చన ఇలాంటివి సుగంధ పరిమళం ఉండేలాగా చూసుకున్నట్లయితే అమ్మవారికి అవి ఇంకెంత చాలా అమ్మవారికి ప్రీతికరమైనవి. అలాగే పూజ అనంతరం మీరు కనీసం ఒక ముగ్గురికి లేదా ఒక్కరికైనా కూడా ముత్తైదువుల్ని ఇంటికి పిలిచి వాళ్ళకి తాంబూల వాయనం అనేది ఇవ్వండి.
సో ఇదండి ఈరోజుటి వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. సో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీ అరుణాస్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. హలో అందరికీ నమస్తే. సో పిగ్మెంటేషన్కైనా, కలర్ ఇంప్రూవ్మెంట్ కావాలనుకున్నా, అలాగే పింపుల్స్తో బాధపడే వాళ్ళకైనా సోప్స్, సున్నిపిండి, అలాగే బ్యూటీ ఆయిల్స్, హెయిర్ ఆయిల్స్, సీకాకాయి షాంపూ, మనము హెర్బల్గా తయారు చేసిన షాంపూ అంతా కూడా హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి కూడా అద్భుతమైన రిజల్ట్స్ అనేది వస్తున్నాయి. ఇంకా సోప్స్ అంటే వేరే లెవెల్, కలర్ ఇంప్రూవ్మెంట్ అయితే చాలా బాగా వస్తుంది. పింపుల్స్కి స్పెషల్గా కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ పెట్టండి.